నమస్తే అండి, నేను మీ Kalyani. Welcome to our channel Kalyani Kitchen Kadapa. ఈరోజు ఈ వీడియోలో ఒక హెల్దీ ఈవినింగ్ స్నాక్స్ రెసిపి తయారు చేసి చూపించబోతున్నాను. అవేమిటంటే ఫూల్ మఖానా. ఈ స్నాక్స్ రెసిపి చాలా బాగుంటాయి. ఈవినింగ్ పిల్లలకైతే ఎంత ఇష్టంగా తింటారు. పిల్లలతో పాటు పెద్దవాళ్ళు కూడా చిన్న పిల్లలు అయిపోయి చాలా బాగా ఇష్టంగా తింటారు. మంచి హెల్దీ రెసిపి, ఐదు నిమిషాలు తయారు చేసుకునే రెసిపి. నేను ఎలా తయారు చేసి మా పిల్లలకి ఇస్తానో మీకు కూడా చూపించేస్తాను. స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోకి వీలైతే హైప్ కూడా ఇవ్వండి. స్టవ్ వెలిగించేసి ముందుగా ఒక కడాయి పెట్టుకున్నాను ఫ్రై చేసుకోవడానికి. ఇప్పుడు ఆ కడాయిలో కొంచెం ఆయిల్ వేస్తున్నాను. మీరు తగినంత వేసుకోండి. మీరు తీసుకున్న ఫూల్ మఖానా బట్టి ఆయిల్ వేసుకోవాల్సి ఉంటుంది. నేను ఇక్కడ ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక కప్పు ఫూల్ మఖానా తీసుకున్నాను. ఇవి మనకి ప్యాకెట్లో తెచ్చుకున్నప్పుడు కొంచెం మెత్తగా గట్టిగా ఉంటాయి. ఇవి ఫ్రై చేసుకున్న తర్వాత బాగా క్రిస్పీగా తింటూ ఉంటే కరకర అనే సౌండ్ కరకరలాడుతూ చాలా బాగుంటాయి. ఫూల్ మఖానా వేసిన తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ గరిటెతో కదుపుతూనే ఉండాలి. అలా కదుపుతూ ఉన్నారంటే అన్నీ పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోతాయి. లేదంటే అక్కడక్కడ కొన్ని వేగుతాయి, కొన్ని వేగవు. అలా కంటిన్యూగా గరిటెతో కలుపుతూ ఉన్నారంటే బాగా వేగిపోతాయి. మీకు ఒకవేళ ఇందులో ఆయిల్ తగ్గింది అనుకుంటే మధ్యలో కూడా ఆయిల్ వేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం ఏమి ఉండదు. మీరు కావాలంటే మధ్య మధ్యలో కూడా ఆయిల్ వేసుకుని ఫ్రై చేసుకోండి. ఎక్కువ లేకుండా చూసుకోండి, కరెక్ట్గా వేసుకోండి ఆయిల్ అనేది. లేదంటే తింటూ ఉంటే మనకు తర్వాత ఆయిల్ స్టిక్కీగా అంటుకుంటుంది, చేతికి నోటికి అంటుకున్నప్పుడు మనకు బాగా అనిపించదు. అందుకనేసి అయితే కరెక్ట్గా వేసుకోండి. ఇక్కడ ఫూల్ మఖానా బాగా ఫ్రై చేసుకున్నాను. ఫ్రై చేసుకున్న తర్వాత అన్ని సైడ్కి అయితే మనము గరిటెతో తీసేయాలి. మిడిల్లో ఇంకొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఎందుకు వేస్తున్నానంటే అందులో టేస్ట్కి సరిపడా స్పైసీస్ వేయాలి కాబట్టి. పైన చల్లామంటే అక్కడక్కడ అంటుకుంటుంది, మిగతా దగ్గర అంటుకోదు. అదే ఆయిల్లో వేసామంటే పర్ఫెక్ట్గా అన్నిటికీ బాగా అంటుకుంటుంది. అందులో ఆయిల్లో కొద్దిగా పసుపు వేసాను. అలాగే ఫూల్ మఖానా టేస్ట్ సరిపడా సాల్ట్ వేసాను. మీరు తగినంత అయితే వేసుకోండి. నెక్స్ట్ అందులో కారపొడి. కారపొడి అనేది మీ ఇష్టం అండి. మీరు ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే తగ్గించుకునే వేసుకోవచ్చు. బాగా పెద్దవాళ్ళు అయితే బాగా స్పైసీగా బాగా సరిపడినంత కారం అయితే వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే కారపొడి అయితే వేసేసాను. వేసిన తర్వాత అందులో ఫ్లేవర్ కోసం కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేయడం వల్ల మంచి ఫ్లేవరే కాకుండా తింటూ ఉంటే ఫూల్ మఖానా మంచి టేస్ట్గా ఉంటుంది. ఇవి వేసిన తర్వాత ఆయిల్లో అయినా బాగా ఒకసారి మిక్స్ చేసి ఇంకా పూల్ మఖానాను కూడా బాగా మిక్స్ చేసేయాలి. ఆయిల్లో వేయడం వల్ల బాగా పూర్తిగా ఉప్పు కారము పూల్ మఖానాకి బాగా పడుతుంది.
ఇప్పుడు నేను చూడండి మొత్తం బాగా మిక్స్ చేస్తున్నాను. ఉప్పు కారం పూల్ మఖానాకి బాగా పట్టేలాగా మనం బాగా మిక్స్ చేసుకోవాలి. అలా చేస్తేనే బాగుంటుంది. ఫ్లేమ్ అనేది ఎక్కువ పెట్టుకోవద్దండి, మాడిపోతాయి. లో టు మీడియం ఫ్లేమ్లోనే అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. మనం ఆయిల్లో పసుపు, ఉప్పు, కారపొడి వేసాం కదా, వేసి పూల్ మఖానాని బాగా ఫ్రై చేసుకోవాలి. కనీసం ఒక త్రీ మినిట్స్ అన్న లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. అప్పుడు పూల్ మఖానా బాగా క్రిస్పీగా తయారవుతాయి. మనం వేసిన ఉప్పు కారం కూడా బాగా పడతాయి. ఇక్కడైతే రెడీ అయిపోయాయండి. ఇంకా నేనైతే స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. వీటిల్ని ఒక బౌల్లో అయితే వేసేసాను. స్కూల్ నుంచి పిల్లలు రాగానే మనం ఇవి తయారు చేసి చేసామనుకోండి, వాళ్ళు ఇష్టంగా హ్యాపీగా తింటారు. మనం కూడా వాళ్ళతో పాటు ఎంచక్కా తినేయచ్చు. ఒక ఐదు నిమిషాల్లో తయారు చేసుకునే హెల్దీ రెసిపీ. ఈ పూల్ మఖానా తామర గింజలతో తయారు చేస్తారు. హెల్త్కి చాలా మంచిది. ఐదు నిమిషాల్లో తయారు చేసుకునే హెల్దీ రెసిపీ అయితే రెడీ అయిపోయింది. పర్ఫెక్ట్ ఈవినింగ్ స్నాక్స్ రెసిపీ అని చెప్పొచ్చు. మరి రెసిపీ నచ్చితే మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి పిల్లలకు పెట్టండి. Thanks for watching. Bye.